క్లైమేట్ని బట్టి, అంటే భూమి మీద ఉన్నటువంటి టెంపరేచర్, సముద్రం మీద ఉన్న టెంపరేచర్, ఈ రెండు దాని యొక్క పాత్వేని నిర్ణయిస్తాయి. అవుతుంది. ఎన్నోసార్లు ఒరిస్సా మీద, ఒరిస్సా శ్రీకాకుళం బార్డర్లో వెళ్తుంది అంటే వైజాగ్ సిటీ మీద వెళ్ళిపోతుంది. సో కొద్దిగా అటు ఇటు అవుతాయి ఈ ప్రెడిక్షన్స్ అనేవి. అందువల్ల యాజ్ ఆఫ్ now Bapatla డిస్ట్రిక్ట్కి పూర్తి ప్రమాదం ఉంది అని ప్రెడిక్షన్స్ లేకపోయినప్పటికీ I'm alerting all of you. ఎందుకంటే మనం అడ్జాయినింగ్ డిస్ట్రిక్ట్లో ఉన్నాం. మనకి ఏదైతే of south west monsoons, so south west monsoons ఏదైతే ఈ నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ మనకు వస్తాయో, ఈ రిట్రీటింగ్ టైంలో మనకి ఎక్కడైతే రాయలసీమ డిస్ట్రిక్ట్స్కి, నెల్లూరు డిస్ట్రిక్ట్కి, పార్ట్ ఆఫ్ ప్రకాశం డిస్ట్రిక్ట్కి దీని ఇంపాక్ట్ జనరల్గా ఎక్కువ ఉంటుంది ఈ రిట్రీటింగ్ ఆఫ్ మాన్సూన్స్లో. సో అదేవిధంగా పార్ట్ ఆఫ్ ప్రకాశం అంటే దాదాపుగా మనకు సుమారుగా సగం డిస్ట్రిక్ట్ ప్రకాశం నుంచే మనకు వచ్చేసింది కాబట్టి we can also predict the impact over this district. So అందువల్ల మనము అలర్ట్గా ఉండి తీరాల్సినటువంటి పరిస్థితి, ఎందుకంటే half of the district is derived from the Prakasam. కాబట్టి I'm alerting all of you. Tahsildars అవసరాన్ని బట్టి ఒకవేళ రెయిన్ఫాల్ అనేది మనకు ఇవాళ మనము 20వ తారీఖులో ఉన్నాం. 24 మనకు వర్షాలు అనేది ఇప్పటివరకు నేను మీకు చదివి వినిపించిన దాన్ని బట్టి చూస్తే ఫోర్కాస్ట్ 20 నుంచి లైట్ రెయిన్ఫాల్ స్టార్ట్ అవుతుంది. Somewhere in the Nellore district landfall అయ్యి వెళ్ళిపోతుంది అనేది ఇప్పటి వరకు ఉన్న ప్రిడిక్షన్స్. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఎంటైర్ 25 మంది తహసీల్దార్సు, ముగ్గురు డివిజనల్ ఆఫీసర్స్, డివిజనల్ ఆఫీసర్స్ ఇంటర్వ్యూస్లో ఉన్నారు అంగన్వాడీ. సో కాబట్టి మీరు జాగ్రత్తగా తహసీల్దార్స్ అందరూ కూడా వినండి. And DRO shall communicate the same to the RDOs later. So మీరందరూ కూడా ఆ వాతావరణాన్ని వాచ్ చేస్తూ ఉండండి. నెంబర్ 1, మీరు హెడ్ క్వార్టర్స్కి హైలీ స్టిక్ ఆన్ అయి ఉండండి. తహసీల్దార్స్, ఆర్డీఓస్ మీ హెడ్ క్వార్టర్ నుంచి మీరు కదలడానికి వీల్లేదు. You should be in the headquarter. మనకి టిల్ ల్యాండ్ ఫాల్ అయిపోయి వర్షాలన్నీ తగ్గిపోయి ఏమీ లేదన్నంత వరకు there is no leave, no permission, no Sunday, no Monday. So ఇది మీరు చేయాలి. ఆ తర్వాత వర్షాల్ని మీరు అబ్జర్వేషన్ చేస్తూ ఒకవేళ అవసరము అనుకుంటే హెవీ రెయిన్ఫాల్ వస్తుంది, ప్రిడిక్షన్ ఏమన్నా మారిపోయింది, దాని యొక్క డైరెక్షన్ మారింది, ఒకవేళ పొరపాటుగా అది ప్రకాశం, వేటపాలెం, చీరాల, బాపట్ల వైపు వస్తుంది అన్నప్పుడు మీరు అప్పుడు కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేసుకోవాలి మండల స్థాయిలో, అండ్ డివిజనల్ స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్స్ ఓపెన్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఇప్పుడు సివిల్ సప్లైస్ సంబంధించినటువంటి స్టాక్స్ చూసుకుంటే ఇప్పుడు what is the date, 20 అంటే ఇప్పుడు స్టాక్ పొజిషనింగ్ చేస్తున్నారా?
Yes sir.
Positioning చేస్తున్నారు.
Position చేస్తాను.
So it is good. Positioning అనేది కూడా మీరు ఈ 2 రోజుల్లో అయిపోయేలాగా చూసుకోండి. డిఎం అండ్ డిఎస్ఓ మీరే కాబట్టి తహసీల్దార్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోండి. Wilson DM and DSO coordinate చేసుకొని పొజిషనింగ్ అంతా కూడా జిల్లాలో ఇమీడియట్గా అయిపోవాలి. వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొని చిన్నగంజాం వరకు మనకున్నటువంటి కోస్టల్ మండలాలన్నింటినీ టార్గెట్ చేసి పొజిషనింగ్ చేయండి. అండ్ తహసీల్దార్స్ కూడా ఎన్షూర్ చేసుకోండి, మీ సివిల్ సప్లైస్, మీ దగ్గర ఉన్న సివిల్ సప్లైస్ స్టాఫ్తో రివ్యూ చేసుకోండి. మీకు కోస్టల్ మండలాల్లో అన్ని షాపులలో పొజిషనింగ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మనకు కనుక పొరపాటున డైరెక్షన్ చేంజ్ అయ్యి హెవీ రెయిన్స్ పడిపోయి మనకు అక్కడ రైస్ లేకుండా అయిపోతే మాత్రం it will be very big issue. So అది మీరు చెక్ చేసుకోవాలి. అట్లనే ఆర్డీఓలు కంట్రోల్ రూమ్ చెప్పాను, హెడ్ క్వార్టర్స్ స్టిక్ ఆన్ అవ్వడము అండ్ ప్రొవిజన్స్. తర్వాత తదుపరి అవసరాల్ని బట్టి మనము మళ్ళీ నేను కూడా మీతో ఇంటరాక్ట్ అవుతాను. ప్రిడిక్షన్స్ మారిపోయి ఏమైనా దాని డైరెక్షన్ మారితే మళ్ళీ మళ్ళీ మనం కలుస్తాము. అప్పుడు దాన్ని బట్టి మీరు సైక్లోన్ షెల్టర్స్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సైక్లోన్ షెల్టర్స్కి పబ్లిక్ని తరలించాల్సి ఉంటుంది. అండ్ ఈవెన్ లైవ్ స్టాక్ని కూడా మీరు ప్రొటెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినటువంటి డ్రిల్ ప్రోటోకాల్, దాన్ని మీరు 100% ఫాలో కావాల్సి ఉంటుంది. నోటీస్లో పెట్టుకొని ఈ విధంగా ఒక సైక్లోన్ ఉంది, మన నైబర్ డిస్ట్రిక్ట్ మీద పోతుంది, ఇది ఏ క్షణానైనా డైరెక్షన్ మారచ్చు అని చెప్పి మీ లోయర్ స్టాఫ్ అందరినీ, ఆల్ ఎంపీడీఓస్, ఈఓపిఆర్ఆర్డీస్, మీ village level functionary including your secretaries, వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసుకొని గ్రామాలలో హెడ్ క్వార్టర్కి స్టిక్ ఆన్ అయ్యేటట్టు no leave, no Sunday, no holiday వాళ్ళందరూ కూడా ఉండాలి, including MPDOs also. Cut off అయినటువంటి రోడ్లని ఇమీడియట్గా రిస్టోర్ చేయడం కావచ్చు, ఏదైనా డ్రింకింగ్ వాటర్ సంబంధించిన వాటిని రిస్టోర్ చేయడం కావచ్చు, any kind of infrastructural issues వాటన్నింటినీ కూడా అడ్రస్ చేయడానికి మీరు సమాయత్తమై సంసిద్ధంగా ఉండాలి.